ఈ రోజు అయితే మెంటల్ ఎక్కిపోయింది. ఇప్పటికిప్పుడే ఇంటికి పంపిస్తే రిటర్న్ ఇంటికి పోదాం అనుకున్నా. పొద్దున్నే నా పాటికి నేను రోజు లేసే టయానికి 8 గంటలకు లేసి పొద్దున్నే బండ్లు అయితే కడిగేశాను. ఎందుకు ఇప్పటికిప్పుడే ఇంటికి వెళ్ళాలనిపించింది అంటే ఎప్పుడు కూర్చొని ఒక వ్యక్తి అయితే నా బండ్లో అయితే కూర్చున్నాడు. వాడు ఎవడో కాదు, మా మేడం వాళ్ళ అన్న కొడుకు. కూర్చున్నాడు గమ్మున కూర్చోకుండా అటబా ఇటబా అని చెప్పి నా స్టీరింగ్ పట్టుకొని చిన్నగా బా అని చెప్పి నాకు డ్రైవింగ్ నేర్పించాడు. అరే నా బండ్లో ఎప్పుడు ఎక్కలేదు కదా భయపడుతున్నాడేమో అని చెప్పి అనుకుని నేనైతే సైలెంట్ గా మా మేడంకి అయితే చెప్పాను. మేడం అయితే నేను వాడితో మాట్లాడతా వాడిని పట్టించుకోకు, బండ్లో పెట్రోల్ లేదన్నావు కదా పోయి పెట్రోల్ పట్టించుకోరాపా అని చెప్పి పెట్రోల్ కోసం నాకైతే డబ్బులు అయితే ఇచ్చి పంపించింది. ఒక్కసారి అయితే పట్టించుకోను మేడం, నెక్స్ట్ టైం ఇదే మార్గం చేసినానంటే ఖచ్చితంగా పట్టించుకోవాల్సి వస్తుందని చెప్పి నేనైతే పెట్రోల్ బంక్ అయితే వచ్చేసాను. ఆ పిల్లోడే కాదు, నేను కొత్తగా ఇక్కడికి వచ్చినప్పుడు మా మేడం కూడా 2-3 సార్లు అయితే చిన్నగా బా అట్లా బా ఇట్లా బా బండు దూరుతాయని చెప్పి నాకైతే టెన్షన్ పెట్టేది. ఇంకా నేను చూసి చూసి మా మేడంకి అయితే డైరెక్ట్ చెప్పేశాను, నాకు కూడా ఫ్యామిలీ ఉంది, నాకు కూడా భయం ఉంది ప్రాణాల మీద అని చెప్పి, మీరేం భయపడద్దండి, నేను చాలా ఏళ్ళ నుంచి బండి తోలుతున్నాను, ఎటువంటి ప్రాబ్లం రాదని. ఇంకా అప్పటి నుంచి మా మేడం అయితే బండిలో కూర్చున్న కాడి నుంచి దిగేంత వరకు ఏ మాట మాట్లాడదు, సెల్ ఒత్తుకుంటూ కూర్చుంటది. ఒక డ్రైవర్ ఈ గల్ఫ్కి వచ్చిన తర్వాత కోరుకునేది ఒకటి, ఎంత కష్టమైనా సరే చేసుకుంటాడు కానీ గిరిగిరి మాత్రం ఉండకూడదని. ఇంక ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన ఒకసారి వెళ్ళి చూసేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి.